రాజమండ్రిలో ఆదిరెడ్డి వర్సెస్ ఎంపీ భరత్ అన్నట్టుగా మారింది సిచ్యువేషన్. భరత్ ఇరవై ఐదు శాతం కమిషన్ వసూలు చేస్తున్నారంటూ నగరంలో కరపత్రాలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇది ఆదిరెడ్డి వాసు పనే అని ఎంపీ భరత్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు ఆయన. ఆరోపణలు రుజువు చేయాలని ఆదిరెడ్డి వాసుకు సవాల్ విసిరారు. ఆదిరెడ్డి వాసుపై పది కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేస్తానంటున్నారు ఎంపీ భరత్.
కూడా చూసి పది మంది పదిసార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు, లక్షలు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడాడు. కమిషన్ తీసుకునే కుటుంబమా మాది? నా మీద ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ఊరు వదిలేసి వెళ్ళిపోతా, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ ఛాలెంజ్కి మీరు తీసుకుంటారా? సెక్షన్ ఐదు వందల ప్రకారంగా డిఫేమేషన్ చేయాలని పోలీస్ అధికారులకు కూడా మేము లెటర్ పెట్టాము. అదేవిధంగా ఇవాళ జిల్లా కోర్టులో కూడా సూట్ ఫైల్ చేస్తూ ఉన్నాము.